పరిశుభ్రత మనము మన ఆరోగ్యం అనేటువంటి అంశాల గురించి కార్యక్రమం చేస్తూ తిరుగుతున్నాం. మరి ఈరోజు మాకు అవకాశం ఇస్తున్నటువంటి కాలనీ ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి మీ అందరికీ తెలుసు, రోగాలకు ప్రధాన కారణం ఏంటంటే చెత్తా చెదారం. ఆ చెత్తా చెదారము మన ఇంటి పక్కల కానీ మన ఇంట్లో కానీ ఉండకుండా, మురికి కాలువలలో వేయకుండా, తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేస్తూ మరి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వచ్చినప్పుడు ఆ గ్రామ పంచాయతీ ట్రాక్టర్లలో వేయడం మన బాధ్యత. దాంతో ఏమవుతుందంటే రో రోగాలు రాకుండా, మనకు దోమలేవి లేకుండా మన ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల చేతుల మీద ఉన్నది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పాటను అన్న గడిపి బాలన్న గారు పాడి వినిపిస్తారు.
మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు మన మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, యువకులు, మరి అందరూ పాటించవలసినటువంటి విషయం పరిసరాలను శుభ్రంగా ఉంచుకుందాం.
మేడం
మరి మాయదారి వేరియంటు మళ్ళీ వస్తుంది, దాన్ని రాకుండా మనం జాగ్రత్తలు పాటించాలి అని కోరుకుంటూ, మల్లొస్తున్నదనో మాయదారి కరోనా, మల్లొస్తున్నదనో అరే మల్లొస్తున్నదనో మాయదారి కరోనా,
మాయదారి కరోనా, మల్లొస్తున్నదనో మాయదారి కరోనా,
రాకుండా చూడాలి మన పల్లె పల్లెన, మల్లొస్తున్నదనో మాయదారి కరోనా.
మల్లొస్తున్నదయో మాయదారి కరోనా,
సాప కింద నీరులాగా మెల్లమెల్లగొస్తుంది, సాప కింద
నీరులాగా మెల్ల మెల్లగొస్తుంది,
అన్న సాప కింద నీరులాగా మెల్లమెల్లగొస్తుంది,
చాప కింద నీరులాగా మెల్ల మెల్లగొస్తుంది,
ఎవరిని కాటేస్తుందో తెలియకుండా ఉంటుంది, ఎవరిని కాటేస్తుందో అన్న ఎవరిని కాటేస్తుందో తెలియకుండా ఉంటుంది.
తెలియకుండా ఉంటుంది, ఎవరిని కాటేస్తుందో తెలియకుండా ఉంటుంది.
జాగ్రత్తలు పాటిస్తే జాడకు రాకుండా పోద్ది, మల్లొస్తున్నదనో మాయదారి కరోనా.
మల్లొస్తున్నది రో మాయదారి కరోనా,
మాస్కులను అందరము తప్పకుండా పెట్టాలి, మాస్కులను అందరము మాస్కులను అందరము తప్పకుండా పెట్టాలి.
తప్పకుండా పెట్టాలి, మాస్కులను అందరము తప్పకుండా పెట్టాలి,
దూరము దూరము అందరూ జాగ్రత్తగా ఉండాలి,
దూరము దూరము అందరూ జాగ్రత్తగా ఉండాలి.
మాయదారి మహమ్మారిని రాకుండా చెయ్యాలి, మల్లొస్తున్నదనో మాయదారి కరోనా,
మల్లొస్తున్నది మాయదారి కరోనా,
మల్లొస్తున్నదన్నో మాయదారి కరోనా.
మల్లొస్తున్నదన్నో మాయదారి కరోనా.
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలి, శుభ్రత తప్పక వ్యక్తిగత పరిశుభ్రత తప్పక పాటించాలి,
పరిసరాల పరిశుభ్రత తప్పక పాటించాలి, వ్యక్తిగత పరిశుభ్రత తప్పక పాటించాలి,
విషజరాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి, విషజరాలు రాకుండా ఆ విషముగక్కె దోమలను తరిమి తరిమి సంపాలి, మల్లొస్తున్నదనో మాయదారి కరోనా.
జాగ్రత్తగా ఉండాలి. మల్లొస్తున్నదనో మాయదారి కరోనా,
తడి చెత్త పొడి చెత్తను విడివిడిగా వెయ్యాలి, తడి చెత్త పొడి చెత్తను కాంపోస్టు ఎరువులను తయారు చెయ్యాలి, ఎరువులను
విడివిడిగా వేయాలి, ఎరువులు తయారు చేయాలి.
అన్నదాత రైతన్నకు మనము అందించాలి. మల్లొస్తున్నదయో మాయదారి కరోనా,
మల్లొస్తున్నాడయో మాయదారి కరోనా.
రాకుండా చూడాలి మన పల్లె పల్లెన. మల్లొస్తున్నదనో మాయదారి కరోనా, మల్లొస్తున్నదనో.
మాయదారి కరోనా.
జాగ్రత్తగా ఉందాము వైరసులను తరిమేద్దాం, జాగ్రత్తగా ఉందాము వైరసులను తరిమే, జాగ్రత్తగా ఉందాము వైరసులను తరిమేద్దాం, జాగ్రత్తగా ఉందాము వైరసులను తరిమేద్దాం.